Free gas cylinders, ఏపీలో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు. ఈ పత్రాలు రెడీ చేసుకోండి. ఏపీలో తెలుగుదేశం జనసేన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. దానికి అనుగుణంగానే ముందుకు సాగుతోంది. అయితే సూపర్ 6 పథకాల్లో మహాశక్తి కార్యక్రమంలో భాగంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అందించే పథకం అమలు గురించి ఇటీవల అసెంబ్లీ సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఏడాదిలో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేసే దీపం యోజన పథకాన్ని త్వరలో అమలు చేస్తామన్నారు. అయితే ఈ పథకానికి దరఖాస్తులు చేసుకోవాలంటే ఎలాంటి పత్రాలు అవసరం, ఎవరు అర్హులుగా ఉంటారో ఇక్కడ తెలుసుకుందాం. ఏపీలో 2024 లోక్సభ ఎన్నికల తర్వాత ఎన్టీఏతో కలిసి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం అనేక కొత్త పథకాలను అమలు చేస్తోంది. ఇక బీపీఎల్ కుటుంబాలకు ఆర్థికంగా గ్యాస్ సిలిండర్ ధర భారాన్ని తగ్గించేందుకు అర్హులైన ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లను అందజేయనున్నారు. ఈ పథకం గృహ ఖర్చులను తగ్గించడానికి, అనేక కుటుంబాల ఆర్థిక ఒత్తిడిని మెరుగుపరచడానికి ప్రభుత్వం చేపట్టే ప్రధాన కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. అభ్యర్థులు ఖచ్చితంగా ఏపీ వాసులు అయి ఉండాలి. ఒకటి కంటే కూడా ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. ప్రతి ఇంటికి దీపం పథకం ద్వారా ఒక్క కనెక్షన్ మాత్రమే వర్తిస్తుంది. ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్ పత్రాలు, Aadhaar link mobile number, current bill, ration card, Aadhaar card, address proof, photo వంటి పత్రాలు అవసరం అవుతాయి. ఏపీ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి త్వరలోనే దరఖాస్తులను స్వీకరించనున్నారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వగలరు.